Hi friends, welcome to my channel. Meena అయితే చేపలు తీసుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే కారు శుభ్రం చేస్తూ ఉంటాడు. ఏంటి మీకేం చెప్పానండి, కాళ్ళు బాగా నొప్పులు పుడుతున్నాయి, కాపడం కూడా పెట్టాను, రెస్ట్ తీసుకోమని చెప్తే మీరేమో కారు శుభ్రం చేస్తున్నారేంటి అని అంటూ ఉంటే, ఏం చేస్తాం, పడుకున్న ఆ ఇటుకలు ఆ డబ్బులు ఆ గది గుర్తుకు వస్తుంది, అందుకే పడుకోవాలనిపించలేదు. అయినా ఆ మనోజ్ గాడు పార్కులో ఏ పని పాట లేకుండా ఎలా పడుకున్నాడు ఏంటో, వాడికి నిద్ర ఎలా పడుతుంది అని అంటుంటే, పని లేని వాళ్ళకి బాగా నిద్ర పడుతుందండి, పనున్న వాళ్ళకి నిద్ర పట్టదు అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఎలాగైనా వాడిని మెచ్చుకోవాల్సిందే అని చెప్పేసి బాలు అంటాడు. సరే మీనా, ఎలాగా చేపల పులుసు వండుతున్నావు, మరి నేను మందు తెచ్చుకోనా అని చెప్పేసి అడుగుతాడు. ఏంటి మందు తెచ్చుకుంటారా? సరే తెచ్చుకోండి, మావయ్య గారిని కూడా ఒక మాట అడిగి అప్పుడు తెచ్చుకోండి, నేను వెళ్ళి మావయ్య గారికి చెప్తాను, మావయ్య గారు ఏమంటారో చూద్దాం అని చెప్పేసి మీనా అంటుంది. ఆ పని చెయ్యొద్దు మీనా అసలు అని చెప్పేసి బాలు అంటాడు. చెప్దాం పదండి అని చెప్పేసి మీనా పరిగెట్టుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి నగలు సంచి పట్టుకుని బయటైనా ఎవరైనా ఉన్నారా లేరా అని చెప్పేసి వస్తూ ఉంటుంది. ఇంతలో మీనా పరిగెట్టుకుంటూ వెళ్ళి ప్రభావతిని ఒక గుద్దు గుద్దుతుంది. వెంటనే కవర్లు ఒక చోట ఒకటి ఒక చోట ఒకటి పడిపోతాయి. ఇక వెంటనే ప్రభావతి, ఏంటే కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావు, కనిపించట్లేదా ఏంటి, అయినా నువ్వేమైనా పసిపాప అనుకుంటున్నావా, అలా పరిగెడుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే బాలు అయితే వస్తాడు. ఏంటి ఏదో అంటున్నావు, ఏ చిన్నపిల్లలైతేనే పరిగెట్టుకుని ఆడుకోవాలా, పెద్దవాళ్ళు ఆడుకోకూడదు అని చెప్పేసి రూల్ ఏమైనా ఉందా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, బా ఎంత గట్టిగా గుద్దిందో, ఇప్పుడు ఎంత నొప్పి వస్తుందో నాకు అంటే, నువ్వు కూడా మీనాని గట్టిగానే గుద్దావు కదా అని చెప్పేసి బాలు అంటాడు. సర్లేండి గొడవంతా ఎందుకు అని చెప్పేసి మీనా అయితే కవర్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో మనోజ్ అయితే ఈ ఒక పక్కుండి ప్రభావతి వస్తుందా లేదా అని చూస్తూ ఉంటాడు. ఎలా పిలవాలో అర్థం కాక పక్కనే ఉన్న రాయి తీసుకుని ప్రభావతి మీదకి వేస్తాడు. ఇక ప్రభావతి అప్పటికే చాలా టెన్షన్లో ఉంటుంది. అమ్మో బాలుగారిని చూసుంటే ఈ నగలు ఇప్పుడు పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాయి తగిలి ఉలిక్కిపడి వెంటనే మనోజ్ వంక చూసి మనోజ్ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా వెళ్ళి వెంటనే కవర్ అయితే ఇస్తుంది. అలా కవర్ ఇచ్చిన తర్వాత, రేయ్ జాగ్రత్త, ముందుగానే చెప్తున్నాను, తాకట్టు మాత్రమే పెట్టాలి, నువ్వు కానీ నగలు అమ్మేసావనుకో మాత్రం ఊరుకునేది లేదు, అప్పుడు మన ఇద్దరిని కూడా జైల్లో దోషులను నిలబెట్టినట్టు నిలబెడతారు చెప్పు, అర్థమవుతుంది కదా? నగలు మాత్రం తాకట్టు మాత్రమే పెట్టాలి, మళ్ళీ అవి విడిపించి నువ్వే తీసుకురావాలి అని చెప్పేసి ప్రభావతి పదే పదే మనోజ్కి చెప్తుంది. చాలా thanks అమ్మా, ఎప్పుడు ఎన్ని కష్టాల్లో ఉన్నా నువ్వే నన్ను కాపాడుతున్నావు అని చెప్పేసి మనోజ్ ప్రభావతి కాళ్ళు పట్టుకుని ఇక అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ప్రభావతి లోపలికి వస్తుంది. ఇక ఇంతలో మీనా బాలు కూడా లోపలికైతే వెళ్తారు. అప్పుడే సత్యం కనబడతాడు. మావయ్య గారు అని చెప్పేసి మీనా పిలుస్తూ ఉంటుంది. వెంటనే సత్యం ఏంటమ్మా చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక వెంటనే బాలు ఏం లేదు నాన్న, మీనా ఇవాళ చేపల పులుసు పెడుతుంది, అంటే ఏం పెట్టాలా అని చెప్పేసి పులుసు పెడదామా లేక ఏ పెడదామా అని చెప్పేసి నేను అడగాలనుకుంటుంది. ఎందుకు మీనా, నేనున్నాను కదా, నేనే ప్రతిదీ చెప్తాను కదా అని చెప్పేసి బాలు అంటూ ఉంటే ఇక వెంటనే సత్యమైతే మీనాకి వంట ఎలా చేయాలో ఎవరూ నేర్పించక్కర్లేదు, మీనాకి ప్రతి వంట చాలా అద్భుతంగా చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మీనా అయితే సైలెంట్గా నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మీనా కవర్ తీసుకుని వంటగదిలోకి అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన తర్వాత వెనకాలే బాలు వస్తాడు. ఏంటి మీనా, ఈ మధ్య నువ్వు మరీ చాలా కోపంగా ఉంటున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మరి మందు తాగుతానంటే కోపంగా ఉండకుండా ఎలా ఉండమంటారు, మీరు తాగితే మనిషి అవ్వరు, అయినా ఇప్పుడే మనం సంతోషంగా ఉంటున్నాము, అలాంటిది మళ్ళీ మన సంతోషాన్ని పాడు చేసుకుంటామా అని చెప్పేసి మీనా అంటూ ఉంటే, సరే సరే నువ్వేం బాధపడొద్దు, నేనేం తాగలే అని చెప్పేసి బాలు అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీనా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తుంది. ఇంతలో అయ్యో చింతపండు మర్చిపోయానే అని చెప్పేసి బయటకైతే వస్తుంది. ప్రభావతి అటు ఇటు తిరుగుతూ వంటగది వైపుకు చూస్తే కవర్ అయితే కనిపిస్తుంది. ఇక వెంటనే ఆ కవర్ చూసి, ఈ కవరు నేను నగలు పెట్టిన కవర్లా ఉందేంటి అని చెప్పేసి వంటగది దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తుంది. ఇక ఆ కవర్ అయితే అందులో నగలుంటాయి. వెంటనే నగలన్నీ కూడా మూట కట్టుకుని వెళ్తుంది. పట్టుకుని ఎవరికి కనిపించకుండా దాచిపెట్టుకుంటుంది. ఇక నగలు తాకట్టు పెడదాం అని చెప్పేసి మనోజ్ అయితే వెళ్తాడు. మనోజ్ సేటు దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక ఆ షాప్ అంతా కూడా చేపల వాసన వస్తూ ఉంటుంది. ఎక్కడో ఎలక చచ్చిన కొంపలా వస్తుంది ఏంటి అని చెప్పేసి అక్కడ పనిచేస్తున్న అబ్బాయిని చూడమంటాడు. అతను మొత్తం అంతా ఎతుకుతాడు కానీ ఎక్కడ ఏమీ కనబడదు. ఇక మనోజ్ కూడా చాలా కవరింగ్ ఇస్తూ ఉంటాడు. అవునవును, ఎలా అయితే మీ షాప్కి కస్టమర్లు కూడా రారు అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. చాలాసేపు మొత్తం అంతా ఎతుకుతారు కానీ ఎక్కడ ఏమీ కనబడదు. సరే బాబు, నువ్వే నగలు తీసుకొచ్చినట్టున్నావు కదా, చూపించు అని చెప్పేసి చెప్పంగానే మనోజ్ అయితే ఓపెన్ చేసి చూస్తే అందులో చేపలుంటాయి. ఏంటి బాబు చేపలు తీసుకొచ్చావు అని. లేదు లేదు, నేను నగలే తీసుకొచ్చాను, ఇదేమన్నా సినిమా అనుకుంటున్నావా నువ్వు వచ్చే దారిలో మాయమైపోవడానికి అని చెప్పేసి అతను అంటూ ఉంటే ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందండి అని చెప్పేసి చేపల మూట తీసుకుని అయితే ఇంటికి బయలుదేరతాడు మనోజ్. ఇక ప్రభావతి అయితే ఆ మూట పట్టుకుని ఉంటుంది. ఇక మీనా అయితే అప్పుడే వస్తుంది. ఇక వంటగదిలో ఆ చేపల మూట కనబడిపోయేసరికి మొత్తం అంతా వెతుకుతుంది. ఇక ప్రభావతి దగ్గరికి వచ్చి చేపలు కనిపించట్లేదు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇంతలో సత్యం కూడా అక్కడికి వస్తాడు. ఇదేనా ఆ మూట అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, ఇది బ్లౌజ్ పీసుల మూట, ఇందాక కవర్లు మారిపోయినాయి, ఆ కవరు మనోజ్ ఎత్తుకెళ్ళిపోయాడు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంతలో బాలు వస్తాడు. మీనా జరిగిందంతా కూడా చెప్తుంది. సరే అమ్మా ఆ కవర్ ఇవ్వి, నేను ఎటు అటే వెళ్తాను, ఆ షాప్ కాడ ఈ జాకెట్ ముక్కలు ఇచ్చేసి మనోజ్ దగ్గరికి వెళ్ళి ఆ చేపల కవర్ తీసుకొచ్చేస్తానులే అని చెప్పేసి అంటూ ఉంటే, వద్దొద్దు, నీతో పని చేయించుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, నాకు మనోజ్ గడే పనిచేస్తాడు, వాడే వచ్చుతాడులే అని చెప్పేసి ప్రభావతి అంటుంది. ఇస్తావా లేదా అని చెప్పేసి బాలు అయితే లాక్కొని పోతూ ఉంటాడు. కానీ ప్రభావతి మాత్రం అస్సలు ఇవ్వదు. మీనా అయితే చేపల పులుసు పెడుతుంది. ఇక చేపల పులుసు వాసన ఇల్లంతా కూడా గుమాయించిపోతూ ఉంటుంది. అప్పుడే శృతి రవి కూడా కిందకైతే వస్తారు. ఇక శృతి అయితే బా చాలా మంచి వాసన వస్తుంది, చేపల పులుసా, చాలా స్మెల్ అదిరిపోయింది, నేను ఇలాంటి వాసన ఎక్కడ చూడలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా బాగుంది, వెళ్ళి భోంచేసేయాలి అని అనుకుంటారు. ప్రభావతి మాత్రం కూర్చుని ఉంటుంది. సత్యం ఎంత చెప్పినా కూడా మనోజ్ వచ్చిన తర్వాత నేను తింటాను అని అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేయడానికి అయితే వెళ్తారు. ఇక ప్రభావతి మాత్రం అలా కూర్చునే ఉంటుంది. అప్పుడే బాలు అయితే, నువ్వు చేపల పులుసు చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, మా షీలా డార్లింగ్ చేసిన తర్వాత నువ్వు చేస్తేనే అంత రుచిగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే శృతి అయితే, అదేంటి ఆంటీకి చేపల పులుసు చేయడం రాదా? మా అమ్మకి చాలా బాగా చేస్తుంది, మా అమ్మ చేపల పులుసు చేస్తే అందులో చేపలన్నీ ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతాయి, ఆ రకంగా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే, రే నీ భార్యను పొగుడుకుంటే పొగుడుకో, అంతేగాని నా వంటకి పేర్లు పెడితే మాత్రం బాగోదు చెప్తున్నా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మీనా కూడా రెండు భోంచేతురు కానీ అత్తయ్య అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. నేను మాత్రం నిన్ను మెచ్చుకోను, మీరు నన్ను మెచ్చుకోకపోయినా పర్వాలేదు, ముందు వచ్చి భోంచేయండి, నేను మనోజ్ వచ్చిన తర్వాతే తింటాను, మీరు తినండి అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. మనోజ్ నగలన్నీ కూడా తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళి ఆ నగలన్నీ కూడా చెక్ చేస్తే అతనైతే 2,20,000 మాత్రమే ఇస్తాను, అంతకు మించి డబ్బులు ఇచ్చేది లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, నాకు 4 లక్షలు కావాలి, ఎలాగైనా సరే 4 లక్షలు ఇవ్వండి అని అంటుంటే, ఏంటి నేనేమైనా నీకు బంధువుని అనుకుంటున్నావా, అందరికీ సమస్యలు ఉంటాయి. ఒకవేళ నగలు అమ్మేస్తే 4 లక్షలు ఇస్తాను అని చెప్పంగానే మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ప్రభావతి అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఇంకా వెంటనే ఆలోచించకుండా సరే నగలన్నీ కూడా మొత్తం అమ్మేసేయండి అని చెప్పేసి నగలన్నీ కూడా అమ్మించేసి డబ్బులైతే తీసుకుంటాడు.